నాకు కొన్ని దృశ్యాలు కనిపిస్తున్నాయి.
నాకు ఇద్దరు బాబులు. నేను మచిలీపట్నంలో deputy director of social welfare పనిచేస్తున్నాను. పెద్దాడు 5వ తరగతి చదువుతున్నాడు, రెండోవాడు 3వ తరగతి చదువుతున్నాడు. చాలా యాక్టివ్ బాయ్స్ అనమాట. ఆ రోజు ఎందుకో స్కూల్కి వెళ్తున్నప్పుడు ఆ పెద్ద ఇలా కళ్ళు మూసుకుని నేను ధ్యానం చేసి, రోజు మెడిటేషన్ చేస్తాను, ధ్యానం చేస్తున్నప్పుడు ఆ పిల్లవాడిని పట్టుకొని పొట్ట కోసేస్తున్నట్టుగా నాకు దృశ్యం క్లియర్ కనపడింది. నేను నిద్రపోవడం లేదు, మెలుకుతూనే ఉన్నాను. మెడిటేషన్ అంటే సెమీ స్లీప్ లాగా అనిపిస్తూ ఉంటుంది, కానీ అలా కాదు. వాడిని పట్టుకొని పొట్ట కోస్తున్నారు, ఏడుస్తున్నారు ఏడుస్తున్నారు, హాస్పిటల్ చేసేవరకు బాగానే ఉన్నాడు. వాడు కాన్వెంట్కి వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా 3:30 కల్లా విలవిల్లాడుతూ వచ్చేసేసాడు. డాక్టర్ షిఫ్ట్ చేస్తే అపెండిసైటిస్ అన్నారు, వాడి పొట్ట కోసారు. అది జరిగినటువంటి 6 నెలలకి రెండో వాడికి అదే విజన్. మళ్ళీ వాడు రెండో వాడికి కూడా కోస్తున్నారు అంటే అదేం కాదులే మొదటిసారి అలా వచ్చిందని చెప్పేసి. ఎందుకంటే పిల్లలంటే నాకు బాగా ఇష్టం కాబట్టి వాళ్ళు జరగబోయేటటువంటి విషయాల్ని ముందుగానే నాకు తెలిసింది. ఇద్దరికీ అదే డాక్టర్ దగ్గర అదే ఆపరేషన్ చేసిన తర్వాత నాకు బాధ అనిపించింది. అంటే ముందుగా తెలియడం వల్ల ఏంటంటే ఇది వచ్చిందని ఒక ఆశ్చర్యానికి గురయ్యాను. ముందు జాగ్రత్త చర్య కూడా తీసుకున్నాను. అందుకని ఇలాంటి విజన్స్ కలిగినప్పుడు నా క్యాంప్స్ ఉన్నా సరే వాటిని ఆలోచించుకొని వెళుతూ ఉంటాను. అతీంద్రియ శక్తి ఎప్పుడూ కూడా మూఢ విశ్వాసం కాదు. మనిషి ఇంద్రియాల కన్నా కూడా ఇంద్రియాలను మనసు నడిపిస్తూ ఉంటుంది. మనస్సుకు శక్తి పెరిగినప్పుడు ఇంద్రియాలకు తమ శక్తి కన్నా ఎక్కువ పనులు చేసేటువంటి శక్తి మనసు ద్వారా జరుగుతుంది.
కల ఏదో నిజమేదో తెలియని మాయనే ఇది. కనులున్నా కనులారా కాంచలేని మాయే ఇది. జరిగేదంతా ముందే చూస్తే చూసిన కలలే నిజమవుతుంటే, రుజువులు లేని శక్తులు ఉంటే యుక్తులు కావవి మాయే అంటే.
తరచూ నాకు ఒక కల వస్తూ ఉండేది, నా కారు యాక్సిడెంట్ అయ్యిందని, కొంతమంది మనుషులు ఆ కారుని లిఫ్ట్ చేస్తున్నారని. ఆ తర్వాత అది ఒకరోజు నిజమైంది. ఊరు నుంచి వస్తూ ఉంటే కారు యాక్సిడెంట్ జరిగింది. కృష్ణా ఒబెరాయ్ హోటల్ ముందు సెంటర్ డివైడర్ కారు ఎక్కేసింది. ఆ రోజు కృష్ణా ఒబ్రాయ్లో పనిచేసే వాళ్ళు బయటికి వచ్చి నన్ను ఆ కారులో నుంచి బయటికి తీసి ఆ కార్ని ఓ పక్కన పెట్టడం జరిగింది. ఇది నా కలలో నాకు చాలా క్లియర్ విజన్ వచ్చింది. ఆ తర్వాత తెలిసింది ఇది ఒక అతీంద్రమైనటువంటి శక్తి అని.
నాకు కొన్ని దృశ్యాలు కనిపిస్తున్నాయి.
నాకు ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ చాలా అయ్యాయి. ఒకసారి మా పాప యుఎస్లో ఉంటుంది. నాకు పొద్దున్న ఒకసారి ఒక అంటే కొంచెం నిద్ర కాకుండా ఒక సబ్ కాన్షియస్ స్టేట్లో ఉన్నప్పుడు నాకు కనిపించింది. అంటే తను కాలు చూపిస్తూ, అమ్మ నాకు ఏదో ర్యాషెస్ లాగా వచ్చాయి ఇక్కడ, కొంచెం చాలా ట్రబుల్సమ్గా ఉంది అని చెప్పింది. నాకు వెంటనే నిద్ర మేలుకు వచ్చేసి తనకు కాల్ చేశాను. పొద్దున్న కాల్ చేసి అడిగాను, మామూలుగా మాట్లాడుతూ అడిగాను, ఏంటి ఎట్లా ఉంది, ఏదన్నా హెల్త్ ప్రాబ్లం ఉందా అని అడిగాను. అవును అంటే స్కిన్ మీద ఏమన్నా వచ్చిందా నీకు, స్కిన్ ప్రాబ్లం ఏమన్నా వచ్చిందంటే అవును, నీకు ఎలా తెలిసింది అంది. సరే, నాకు తనకి ఏ ఏరియాలో వచ్చింది కూడా నాకు క్లియర్గా కనిపించింది అనమాట. మోకాలు కింద లైట్ ర్యాషెస్ లాగా వచ్చినట్టు కనిపించింది.
కల ఏదో నిజమేదో తెలియని మాయనే ఇది. కనులున్నా కనులారా కాంచలేని మాయే ఇది. జరిగేదంతా ముందే చూస్తే చూసిన కలలే నిజమవుతుంటే, రుజువులు లేని శక్తులు ఉంటే యుక్తులు కావవి మాయే.
1988లో నేను మరణమృదంగం సినిమాకి వెళ్ళా. సినిమా చూసి ఇంటికి వస్తుంటే ఒక ముసలి అతను స్పీడ్గా బుల్లెట్ తోలుకుంటూ వస్తున్నాడు. అతను చూసి ఆల్రెడీ ఆ సినిమాలో సన్నివేశంలో ఇట్లా యాక్షన్ సన్నివేశంలో బుల్లెట్ తలకిందులు కింద పడింది గాలికి ఎగిరి. అనుకున్న మనసు అక్షరానికి అతను ఒక రాయి గుద్దేసి బుల్లెట్ గాల్లో కింద పడితే అతను కింద పడిపోయాడు. అది చూసి నేను అసలు షాక్ తిన్నా, ఆశ్చర్యపోయా.
నాకు కొన్ని దృశ్యాలు కనిపిస్తున్నాయి.
మెకానికల్ ఇంజనీరింగ్లో నాకు చాలా కష్టమైన సబ్జెక్ట్ థియరీ ఆఫ్ మెకానిక్స్. రేపు ఉదయం ఎగ్జామ్ అనంగా బుక్తో కొంతసేపు కుస్తీ పట్టాను. ఎంత చదువుతున్నా ఎక్కట్లేదు, ఇంకా అలా పడుకొని నిద్రపోయాను. మార్నింగ్ ఎగ్జామ్కి వెళ్ళాను. క్వశ్చన్ పేపర్ ఇచ్చారు. ఏ క్వశ్చన్స్ అయితే చదవకుండా చివరి నిమిషంలో వదిలేశానో అవే క్వశ్చన్స్ ఎగ్జామ్ పేపర్లో ఉన్నాయి. ఏం రాయాలో తెలియక ఆన్సర్స్ రాక అలా కూర్చొని ఉండిపోయాను. లాస్ట్ బెల్ మోగింది. ఒక్కసారి ఉలిక్కిపడి లేచాను. చూస్తే అదంతా కల.
పడుకుందామంటే అదే క్వశ్చన్స్ మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూనే ఉన్నాయి. అయితే అయిందని చెప్పి ఏ క్వశ్చన్స్ అయితే నా ఊహలో వచ్చాయో అవే క్వశ్చన్స్ ప్రిపేర్ అయ్యాను, ఇంకా వేరే వేవి ప్రిపేర్ అవ్వలేదు. ఎగ్జామ్ హాల్కి వెళ్ళాను, క్వశ్చన్ పేపర్ ఇచ్చారు. చూడగానే షాక్ అయిపోయాను. నా ఊహలో ఏవైతే క్వశ్చన్స్ వచ్చాయో అవే క్వశ్చన్స్ ఎగ్జామ్ పేపర్లో ఉన్నాయి. ఇంకా అస్సలు ఇంకా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇంకా అన్నీ తెలిసిన ఆన్సర్స్ చకచకా రాయేశాను, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాను. ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయి. థియరీ ఆఫ్ మెకానిక్స్లో నాదే టాప్ మార్క్స్.
కల ఏదో నిజమేదో తెలియని మాయనే ఇది. కనులున్నా కనులారా కాంచలేని మాయే ఇది. జరిగేదంతా ముందే చూస్తే చూసిన కలలే నిజమవుతుంటే రుజువులు లేని శక్తులు ఉంటే యుక్తులు కావవి మాయే.